రెడ్డిపై మాజీ ఎమ్మెల్యే రెడ్డి చేసిన వ్యాఖ్యలపై ెడ్డిపాలెం నగర పంచాయతీలో శుక్రవారం మహిళలు ఖండిస్తూ కార్యక్రమం వ్యక్తం చేశారు పట్టణంలోని పార్కు సెంటర్ నుంచి వైఎస్ఆర్ విగ్రహం వరకు వరకులతో నిరసన చేశారు ఈ సందర్భంగా చైర్పర్సన్ మూర్ల సుప్రజా మాట్లాడుతూ సభ్య సమాజంలో ఒక స్త్రీని గౌరవించలేని వారు ప్రజాప్రతినిధిగా పనికిరారు అన్నారు శ్రీమూర్తి దేవత మూర్తితో సమానమని ఒక స్త్రీమూర్తి కంటతడి పెడితే అది సభ్య శ్రీమతి ఆయన మహిళా ఎమ్మెల్యేపై చేసిన విమర్శలను తిరిగి తీసుకోవాలన్నారు అనంతరం వార్డు కౌన్సిలర్ ప్రత్యూష మాట్లాడుతూ దోచుకోవటం దాచుకోవటం అనే నినాదంతో ప్రస్తుతం రాజకీయాల్లోకి ఎంతమంది అడుగు పెడుతున్నారన్నారు ఆరు సంవత్సరాల నుంచి అసెంబ్లీలో ప్రస్తావించని చరిత్ర నలుపరేటి అన్నారు కోవిడ్ నియోజకవర్గంలో సమస్యలను అసెంబ్లీలో ప్రస్తావించిన మొదటి మహిళ ప్రశాంతి రెడ్డి అన్నారు రెడ్డి పిహెచ్డి చేసింది వాస్తవమే ఎందులో పిహెచ్డి చేసిందో మీకు తెలియదు అవును ఎమ్మెల్యే పిహెచ్డి చేశారు పేదలకు సేవ చేయటం విద్య వైద్యం మెట్ట ప్రాంతాల్లో నీటి సమస్యలు పరిష్కరించడం ఎంతో మందికి ట్రై సైకిల్ నిరుద్యోగులకు జాబ్ మేళా వంటి ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వాటిలో పిహెచ్డీ చేశారు అన్నారు అలాంటి సేవ చేస్తున్న సేవాభావం ఉన్న ఎమ్మెల్యేపై అనుచిత వ్యాఖ్యలు చేయటం తగ్గదన్నారు ఈ లేని సృష్టి లేదు క్షయణం లేదు జీవం లేదు అలాంటి స్త్రీమూర్తులను చులకనగా నిందలు మూపి మాట్లాడటం భారతీయ సంస్కృతి కాదు ఎక్కడ స్త్రీలు పూజించబడతారో అక్కడ దేవతలు తిరుగుతూ ఉంటారు శ్రీమూర్తికి మనం సమాజంలో ఉన్న గౌరవం అలాంటిది అలాంటి పరిస్థితి లేనప్పుడు సమాజంలో అరాజకం రాజ్యం రాజ్యం మొదలవుతుంది శ్రీమూర్తి కంట కన్నీరు వస్తే అది అరిష్టం భారతంలో ద్రౌపది కన్నీరు గౌరవ అంశం నాశనానికి దారితీసింది రామాయణంలో మహాసాపి సీతామాత కన్నీరుతో రావణలంతా తగలబడిపోయింది రాజకీయాల్లోకి మహిళను మహిళలను అలాగే సంస్కృతి మొదలైంది ప్రజలు జీవించుకున్నా ఇంకా ఇప్పటికీ అది కొనసాగు అసెంబ్లీ సాక్షిగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు సతీమణి శ్రీమతి నారా భువనేశ్వరి పై వైసీపీ ఎమ్మెల్యేలు నీచమైన వ్యాఖ్యలు చేశారు అందుకు ప్రజలు ఇచ్చిన తీర్పుతో దిమ్మ తిరిగి పదకొండు తీర్లకి పరిమితమైన మహిళల పట్ల అసభ్యంగా నోరు పారేసుకుంటున్నారు పబ్లిక్ లో మహిళలపై నీచంగా వ్యాఖ్యలు చేసి చేసిన వైసీపీ నేతలపై ఆ పార్టీ ఏనాడు చర్యలు తీసుకున్నా పాపం పోలేదు నేడు కూడా అత్యంత నీచమైన వ్యాఖ్యలు చేసిన ప్రసన్న కుమార్ రెడ్డిపై మాట కూడా మాట్లాడని జగన్మోహన్ రెడ్డి సాంక్షించారు సత సమాజం తలదించుకునేలా మహిళా ఎమ్మెల్యే శ్రీమతి వేణిరెడ్డి ప్రశాంత్ రెడ్డి తండ్రి ప్రసన్న కుమార్ రెడ్డి చేసిన వ్యాఖ్యలను ఆయన సొంత కుటుంబ సభ్యులు జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబ సభ్యులు స్వాగతిస్తారా దీనికి సమాధానం చెప్పాలి కించపరిచే విధంగా అడుగు అడుగుల అవమానపరిచే నీచ సంస్కృతిని పెంచి పోషిస్తున్న వైసీపీలు లేవు లేవు నోటికి ఎలా వస్తే అలా మాట్లాడటం కనికాదు నిరంతరం ప్రజల సంక్షేమం అభివృద్ధి రెండు కళ్ళుగా పనిచేస్తే మా ఆరాపి ఎమ్మెల్యే శ్రీమతి వేదిరెడ్డి ప్రశాంత్ రెడ్డి గారి గురించి ఇలాగే కొనసాగితే రాబోయే రోజుల్లో ప్రతి మహిళ ఒక వీర ఉద్రముగా మీకు బుద్ధి చెప్పాల్సి వస్తుంది ఈరోజు ఉచిత నగర పంచాయతీ మున్సిపాలిటీలో ఇంత ఎక్కువ సంఖ్యలో మహిళలు పాల్గొని ఈ గాడిలో పాల్గొనడం వాళ్ళందరూ పాల్గొన్న ప్రతి ఒక్కరికి ఉదయం పూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నారు